రోజు ప్రపంచ మహిళా దినోత్సవం. ఈరోజు మేము మార్నింగ్ కూడా సార్ చెప్పినట్టు ర్యాలీలు అన్నీ నిర్వహించినాం. నేను ఈరోజు మహిళా దినోత్సవం కాబట్టి ఈ కన్నా ఈ ప్రోగ్రాం నిర్వహిస్తానని చెప్పి నిన్న రత్న గారు చెప్తే నేను ఖచ్చితంగా వస్తానని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఈరోజు అంత మంచి కార్యక్రమం. పిల్లలు కొద్దిగా అరచకూడదు, డిసిప్లిన్. పిల్లలు కొద్దిగా మాట్లాడకుండా మాట్లాడకుండా ఉండాలి.
కొద్దిగా మాట్లాడకుండా మౌనంగా ఉండండి సార్ మాట్లాడేటప్పుడు.
ఫస్ట్ మహిళా దినోత్సవం గురించి మాట్లాడుకుందాం. ఈ మహిళా దినోత్సవంలో అందరూ మహిళలు కూడా పురుషులతో సమానంగా ఉండాలని చెప్పి కేంద్ర రాష్ట్ర పథకాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో మహిళల కోసం ప్రత్యేక పథకాలు పెడతా ఉంది. మీకు ఇచ్చే ప్రతి బెనిఫిషరీ, గవర్నమెంట్ ఇచ్చే ప్రతి బెనిఫిషరీ కూడా మహిళల పేరుతోనే మీ భద్రత కోసం ఇంటి పటాలు అయితేనేమి, ఇండ్లు అయితేనేమి మహిళల పేరుతోనే ఇస్తుంది. మరి బేచి బటావో బేచి పడావో బేచి బటావో బేచి పటావో బేచి పడావో అనే కార్యక్రమం కూడా నడుస్తుంది. నిర్మూలించడము, భ్రూణ హత్యలు, భ్రూణ హత్యలు అంటే గర్భంలోనే ఆడపిల్ల కంట్రోల్ చేసేదానికోసమని ప్రభుత్వం చాలా చర్యలు తీసుకుంటా ఉంది. అంతేకాకుండా విద్య, ఉపాధి, ఉద్యోగాల్లో కూడా మీ అందరికి కూడా ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఇవ్వడంతో పాటు రిజర్వేషన్ కల్పించి మీ అందరికీ సముచిత స్థానం ఇస్తుంది. కాబట్టి ఆర్టీసీ కండక్టర్ల దగ్గర నుంచి విమాన విమానాలు నడిపేంత నడిపే వరకు కూడా మీరు విజయవంతంగా చేస్తారు మహిళలు. తర్వాత మనం ఇప్పుడే ఈరోజు చూస్తాం, సునీత విలియమ్స్ నాసా తరపున చంద్రమండలంలో మరి పరిశోధనలు చేయడానికి ఆమె అక్కడ పోయి కొన్ని సాంకేతిక కారణాల వల్ల అక్కడ నిలబడి ఈరోజు తీసుకొస్తానని చెప్పి మనము పలు మాధ్యమాల్లో చూస్తాం. మరి అంతగా ఎదగా ఎదగాల్సిన ఎదగడానికి ప్రభుత్వం కృషి చేస్తున్న మహిళలందరూ ప్రభుత్వం ఏదైతే కల్పిస్తుందో దాన్ని వసతులను మీరు సక్రమంగా విని వినియోగించుకొని పురుషులతో సమానంగా ఎదగాలని, పురుషులతో సమానంగా మీరు స్థిరపడాలని ఉద్యోగాల్లో మనస్ఫూర్తిగా మున్సిపాలిటీ తరఫున, పురపాలక సంఘం తరఫున మేము కోరుకుంటున్నాం. తర్వాత మీ స్కూల్ మీ స్కూల్ విషయానికి వస్తే మరి ఎంఈఓ గారు చెప్పినట్టు విజయవంతంగా నడుపుతారు స్కూల్ను డిసిప్లిన్గా. మరి రాబోయే టెన్త్ క్లాస్ ఎగ్జామ్లో అందరూ పిల్లలందరూ కూడా ఈ పేరెంట్స్ ఎవరైతే వచ్చిండ్రో ఆ, వాళ్ళందరూ ముందర చెప్తాను, విజయవంతంగా సా- ఆ సార్ చెప్పినట్టు కష్టపడి చదివించి మీ అందరినీ మీ అందరూ కూడా పాస్ కావాలా ఫస్ట్. తర్వాత మిగతా పిల్లలు కూడా ఇప్పుడు వచ్చే ఏఐ టెక్నాలజీని, ఇప్పుడు మామూలు టెక్నాలజీ కాదు, ప్రతిదీ ఒక ఫోటో తీయాలన్నా కూడా ఏఐ టెక్నాలజీ అంటారు. ఈ పోటీ ప్రపంచంలో మీరు నిలబడాలంటే ఫస్ట్ ఏఐ టెక్నా ఏఐ టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీని ఉపయోగించుకొని మీరు దాంట్లో కూడా ప్రత్యేక శిక్షణ ఇప్పటి నుంచే తీసుకుంటా పోతే రాబోయే రోజుల్లో మీరు మరింత ఆ, ఉన్నతికి దోహదపడుతుందని దోహదపడగలదని మా అభిప్రాయం. తర్వాత సార్ చెప్పింది ఇంతకుముందే, ఏదైనా అథ్లెటిక్ కానీ ఎవరికైనా ఇచ్చేది ట్వంటీ మినిట్స్ అనో హాఫ్ మినిట్ అనో పరిగెత్తడంలో అందరు అక్కడికి చేరుకుంటారు. కానీ ఫస్ట్ చేరుకునేవాడు ఏదో నిమిషాల ఫస్ట్ సెకండ్ థర్డ్ వాళ్ళు నిమిషాల వ్యవధిలోనే, నిమిషాల కాదు, సెకండ్ల వ్యవధిలోనే ముందు చేరుకుంటారు. ఆ తర్వాత అందరు చేరుకుంటారు. కానీ ఎవరైతే ముందు చేరుకుంటారో వాళ్ళే విన్నర్. కాబట్టి మీరు రేపు రాబోయే ఇంటర్మీడియట్లో కానీ ఎంసెట్లో కానీ ర్యాంకులు పొందాలన్నా ఉన్నత చదువులకు ఫౌండేషన్ కావాలంటే ఆ మీకు ఇచ్చిన త్రీ అవర్స్లో సక్రమంగా మీరు రాసి మార్కులు సాధించాలంటే ఒకటి రెండు మార్కులు పోయినా కూడా కొన్ని వేల ర్యాంకులు తేడా వచ్చాయని మీ అందరికీ తెలుసు.